వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. నిన్న మధ్యాహ్నం వీడియోలో మనం చెప్పిన విధంగానే నిన్న సాయంత్రం నుంచి కూడా కాకినాడ వైపుగా కుండపోతగా, రాజమండ్రి వైపుగా రఫాడిస్తూ, ఏలూరు వైపుగా ఎడతెరుపు లేకుండా, విజయవాడ వైపుగా విధ్వంసం సృష్టిస్తూ, గుంటూరు వైపుగా గర్జిస్తూ, ఒంగోలు వైపుగా వణికిస్తూ నిన్న సాయంత్రం సమయం నుంచి కూడా అర్ధరాత్రి ఈరోజు తెల్లవారుజామున సమయంలో వర్షాల తీవ్రత అయితే కొనసాగటం జరిగింది. మనం నిన్న మధ్యాహ్నం సమయంలో అప్డేట్ ఇవ్వడం జరిగింది. చాలా రోజుల తర్వాత, వారం రోజుల తర్వాత దాదాపుగా విస్తారమైన వర్షాలు మనకి గోదావరి జిల్లాలు, కృష్ణా, గుంటూరు జిల్లాలతో పాటుగా ప్రకాశం జిల్లాలు, ఉత్తరాంధ్ర జిల్లాల్లో నమోదయ్యే అవకాశం ఉందని నిన్న మనం మధ్యాహ్నం అప్డేట్ ఇచ్చాం. ఆ విధంగానే చాలా ప్రాంతాల్లో నిన్న సాయంత్రం, రాత్రి, ఈరోజు తెల్లవారుజామున సమయాల్లో అతి తీవ్రమైన వర్షాలు పలు చోట్ల నమోదవటం జరిగింది. పలు చోట్ల తీవ్రమైన ఉరుములు, మెరుపులు వణికించడం జరిగింది. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే ఈరోజు కూడా ఏపీ తెలంగాణలో చాలా ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు ఉండబోతున్నాయి. అలాగే మనకి బంగాళాఖాతంలో 20వ తారీఖున ఒక భారీ అల్పపీడనం రేపు ఏర్పడే అవకాశం ఉంది. ఇది బలపడి 22వ తారీఖు దక్షిణ కోస్తా తీరం దగ్గరకు వచ్చే అవకాశం ఉంది. దీని ప్రభావంతో 22వ తారీఖు నుంచి 26వ తారీఖు మధ్యలో వర్షాలు ఉండబోతున్నాయి. ఈరోజు, రేపు, ఎల్లుండు అంటే 19, 20, 21వ తారీఖు ఈశాన్య ఋతుపవనాలు పూర్తిగా కూడా తెలుగు రాష్ట్రాలు, ముఖ్యంగా ఏపీ వైపుగా అధికంగా ప్రభావం చూపబోతున్నాయి. దీని ప్రభావంతో వచ్చే 3 రోజుల్లో చాలా ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశం ఉంది. 22వ తారీఖు నుంచి 26వ తారీఖు మధ్యలో ముఖ్యంగా మనం చూసుకుంటే ఒక భారీ అల్పపీడనం ఏర్పడి వాయుగుండం లేదా తుఫానుగా మారొచ్చు. ఎక్కువగా వాయుగుండంగా మారే సూచనలు అధికంగా ఉన్నాయి. కాబట్టి దీని ప్రభావంతో వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే ఈ రోజు నుంచి తెలంగాణ రాష్ట్రంలో కూడా వర్షాలు పెరిగే అవకాశం ఉంది. నిన్న మనం వీడియోలో కూడా అప్డేట్ ఇచ్చాం, తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు మ్యాక్సిమం ఉండవని. ఆ విధంగానే నిన్న వర్షాలు అయితే లేవు. కానీ ఈ రోజు నుంచి తెలంగాణ రాష్ట్రంలో కూడా చాలా రోజుల తర్వాత వర్షాలు అయితే పునఃప్రారంభం అవుతాయి. నిన్న ఏపీకి దగ్గరలో ఉన్న కొన్ని ప్రాంతాల్లో అక్కడక్కడ సత్తుపల్లి పరిసర ప్రాంతాల్లో కొన్ని చోట్ల వర్షాలు నమోదయ్యాయి. కానీ ఈ రోజు నుంచి మాత్రం తెలంగాణ రాష్ట్రంలో వర్షాల తీవ్రత ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో మనకి ఏపీకి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ముందుగా ఏపీలో ఎక్కడెక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి చూసేదానికంటే ముందుగా మనకి ఆల్రెడీ ఇప్పటికే గడిచిన 10 రోజుల నుంచి మీకు అప్డేట్ ఇస్తున్నాను. ఆ విధంగానే మనం చూసుకుంటే బంగాళాఖాతంలో 20వ తారీఖు ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడుతుంది. అది బలపడి 21వ తారీఖు అల్పపీడనంగా, 22వ తారీఖు వాయుగుండంగా మారే అవకాశం ఉంది. ఇది తుఫాన్గా కూడా మారొచ్చు. మ్యాక్సిమం వాయుగుండంగానే తీరాన్ని తాకే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా ఇది తుఫాన్గా మారుతుందా లేదా అనేది ఇంకొక సస్పెన్స్ అయితే కొనసాగబోతుంది. అలాగే ముఖ్యంగా ఇది పూర్తిగా కూడా మనకి దక్షిణ కోస్తా తీరం వైపుగా, అంటే ముఖ్యంగా సూళ్ళూరుపేట దగ్గర నుంచి చెన్నై దగ్గర నుంచి మనకి కాకినాడ మధ్యలో ఏ ప్రాంతంలో అయినా తీరాన్ని తాకొచ్చు. 23వ తారీఖున తీరాన్ని తాకే అవకాశం ఉంది కాబట్టి 22వ తారీఖు నుంచి 26వ తారీఖు మధ్యలో ఏపీలో విస్తారంగా వర్షాలు ఉండబోతున్నాయి. ముఖ్యంగా ఉమ్మడి చిత్తూరు జిల్లా కానీ, అలాగే కడప జిల్లాతో పాటుగా నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో అతి తీవ్రమైన వర్షాలు ఒకటి రెండు చోట్ల తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షాల వల్ల ఒకటి రెండు ప్రాంతాల్లో వరదలు కూడా చూసే అవకాశాలు ఉన్నాయి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఉమ్మడి కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, అలాగే తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాతో పాటుగా ఇటు కర్నూలు జిల్లా, అనంతపురం జిల్లా, అలాగే ఇటు ముఖ్యంగా ఉమ్మడి విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల తీవ్రమైన వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇది ఎటువైపుగా కదులుతుంది అనే దాన్ని బట్టి రాయలసీమలో వర్షాలు పెరుగుతాయా లేదంటే కోస్తాలోని మధ్య కోస్తాలో వర్షాలు పెరుగుతాయా అనేది మీకు నెక్స్ట్ వీడియోలో అప్డేట్ ఇస్తాను. ఆల్రెడీ ఇప్పటికే అప్డేట్ ఇస్తూనే ఉన్నాను. దాని గురించి వాయుగుండం గురించి ఇంకొక సపరేట్ వీడియోలో క్లియర్ కట్ అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే ఈరోజు వర్షాల విషయానికి వస్తే ప్రస్తుతం మనకి సముద్ర తీర ప్రాంతాలు, ముఖ్యంగా ఇటు ఒంగోలు ప్రాంతం కానీ, చీరాల కానీ, బాపట్ల కానీ, దివిసీమ కానీ, అలాగే ముఖ్యంగా ఇటు ఏదైతే బీట్రుగుంట, పర్చూరు ఇలాంటి ప్రాంతాల్లో మనకి వర్షాలు అయితే ప్రస్తుతం నమోదవుతున్నాయి. ఇప్పటి వరకు కూడా మనకి చాలా ప్రాంతాలు ఈరోజు తెల్లవారుజామున, నిన్న రాత్రి, సాయంత్రం, అలాగే ఈరోజు నిన్న అర్ధరాత్రి సమయంలో వర్షాలను చూడటం జరిగింది. కాబట్టి మనకి తెలంగాణ రాష్ట్రంలో అయితే వర్షాలు అయితే చూడలేదు. ఇక ఈరోజు పరిస్థితి విషయంలోకి వస్తే మాత్రం ఈరోజు కూడా ముఖ్యంగా మధ్య ఆంధ్రప్రదేశ్ జిల్లాలు, ముఖ్యంగా మనం చూసుకుంటే కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాతో పాటుగా ప్రకాశం జిల్లాలో మోస్తారు నుండి భారీ వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశం ఉంది. ఎక్కడైతే వర్షం పడుతుందో అక్కడ విస్తారంగా ఉండొచ్చు. ఈరోజు కొన్ని ప్రాంతాల్లో వర్షాలు కూడా మిస్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక మరొక పక్కన మనం చూసుకుంటే అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఆల్రెడీ నిన్న రాత్రి సమయంలో కూడా విజయనగరం ప్రాంతం, విశాఖ ప్రాంతంలో, అలాగే ఉత్తరాంధ్రలోని పలు ప్రాంతాల్లో వర్షాలు కూడా నమోదవటం జరిగింది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే నెల్లూరు జిల్లా కానీ, చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లాలో నిన్న కూడా సాయంత్రం సమయంలో విస్తారమైన వర్షాలు నమోదయ్యాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే పలు చోట్ల అత్యధికమైన వర్షాలు తిరుపతి పరిసర ప్రాంతాల్లో నమోదయ్యాయి. ఈ రోజు కూడా సాయంత్రం రాత్రి సమయాల్లో ముఖ్యంగా పలు చోట్ల మధ్యాహ్నం సమయంలో కూడా మనకి ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు తిరుపతి, చిత్తూరు, అలాగే ఇటు ముఖ్యంగా మనం చూసుకుంటే నెల్లూరు జిల్లాలో భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఉంది. కర్నూలు, నంద్యాల, సత్యసాయి, అనంతపురం, అలాగే ఇటు మనం చూసుకుంటే కడప ఈ జిల్లాలో అక్కడక్కడ అంటే కొన్ని ప్రాంతాల్లో మాత్రమే చెదురుమదురుగా వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఓవరాల్గా మనం చూసుకుంటే మనకి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే ఈ రోజు నుంచి తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు మొదలవుతాయి. రేపు ఇంకా ఎక్కువ ప్రాంతాల్లో ఉండే అవకాశం ఉంది. ఈరోజు ముఖ్యంగా దక్షిణ తెలంగాణ జిల్లాలు అంటే ప్రస్తుతం ఉమ్మడి ఏదైతే తెలంగాణ జిల్లాలోని ఉమ్మడి మహబూబ్ నగర్, నల్గొండ, ఖమ్మం జిల్లాలు అంటే ప్రస్తుతం మనం చూసుకుంటే భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, అలాగే ఇటు ఖమ్మం జిల్లాతో పాటుగా నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట్, వికారాబాద్, కామారెడ్డి, అలాగే రంగారెడ్డితో పాటుగా ఇటు నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాద్, వరంగల్, హన్మకొండ ఈ జిల్లాల్లో వర్షాలు పడే అవకాశాలు అయితే ఈరోజు సాయంత్రం లేదా రాత్రి సమయంలో అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో చాలా తక్కువ ప్రాంతాల్లో ఉండొచ్చు. అక్కడక్కడ అంటే పడిన చోట కొంచెం విస్తారంగా ఉంటుంది. రేపు మాత్రం తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది. హైదరాబాద్ నగరంలో కూడా సాయంత్రం లేదా రాత్రి సమయాల్లో అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి రానున్న వాయుగుండం లేదా తుఫాన్ ఎటువైపుగా ప్రయాణం చేస్తుంది, తెలంగాణ వైపుగానా, కర్ణాటక వైపుగానా, లేదంటే ఉత్తరాంధ్ర వైపుగానా తీరాన్ని తాకిన తర్వాత అనే దాన్ని బట్టి తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా వర్షాలు ఉండబోతున్నాయి అనేది ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. తెలంగాణ వైపుగా ముఖ్యంగా వస్తే మాత్రం 23వ తారీఖు నుంచి 27వ తారీఖు మధ్యలో అతి భారీ వర్షాలు అయితే నమోదయ్యే అవకాశం అయితే ముఖ్యంగా పడమర తెలంగాణ జిల్లాలో హైదరాబాద్ నగరంలో అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి నేను నెక్స్ట్ రానున్న వీడియోస్లో మీకు ఇంకా క్లియర్ కట్ అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతానికి చివరిగా మీకు అప్డేట్ ఇచ్చేది ఏంటంటే ఈరోజు కూడా వర్షాలు కొనసాగబోతున్నాయి. ప్రస్తుతం కూడా వర్షాలు మనకి ఆల్రెడీ ఒంగోలు ప్రాంతం, బాపట్ల వైపుగా పడుతున్నాయి. నిన్న రాత్రి భారీ వర్షాలు దంచుకొట్టాయి. కాబట్టి వచ్చే 3 రోజులు కూడా వర్షాలు ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో ఉండబోతున్నాయి. 22వ తారీఖు నుంచి 26వ తారీఖు మధ్యలో తీవ్రమైన వాయుగుండం లేదా తుఫాన్ ప్రభావంతో మనకి విస్తారమైన వర్షాలు అయితే ముఖ్యంగా ఏపీతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. Thank you అండి.